హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. కలలు కనాలి, కష్టపడి వాటిని సాకారం చేసుకోవాలి. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పిన మాటలు ఇవి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలలు కంటున్నాడు, కానీ వాటిని సాకారం చేసుకోవటంలో మాత్రం అనేక అడ్డంకులు ఎదుర్కొంటా ఉన్నాడు. ఇంతకీ రేవంత్ రెడ్డి కంటున్న కలేంటి, అది నెరవేరకపోవటానికి ఉన్న కారణాలేంటి మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. మీ అందరికీ తెలుసు, అధికారంలో వచ్చినప్పటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్న మాట, కేటీఆర్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, కేసీఆర్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, కవితని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, హరీష్ రావుని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, ఆ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా జైల్లో పెడతాం, ప్రధానంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తామనే మాట కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్సీలు, మంత్రులు వాళ్ళంతా చెప్తా ఉన్నారు. కానీ కేటీఆర్ని అరెస్ట్ చేయడంలో ఎప్పటికప్పుడు అనేక ఇబ్బందుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కొంటా ఉంది. కొత్తగా ఇవాళ ఫార్ములా ఈ కార్ రేసింగ్ మీద కేటీఆర్ మీద గవర్నర్ అనుమతితోటి ఏసీబీ ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది, A1గా కేటీఆర్ని చేర్చింది. ఇప్పుడు కేటీఆర్ నిజంగా ఏసీబీ అరెస్ట్ చేయగలదంటే నిన్న కోర్టులో ఒక వారం పాటు కేటీఆర్ స్టే తెచ్చుకోగలిగారు, తన అరెస్టుని ఆపుకోగలిగారు. నిజానికి ఇది ఏసీబీకి రేవంత్ రెడ్డికి నిజానికి ఇబ్బందికరమైన పరిణామమే. కానీ సరే, వాటెవర్, ఇప్పుడు వారం పాటు స్టే వచ్చింది. ఇక రాబోయే కాలంలోనైనా కేటీఆర్ని అరెస్ట్ చేయగలరా? అసలు ఈ కేసు ఏంటి, ఈ కేసు నిలబడుతుందా అనేది ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నిజానికి నేరం జరగటం ఒకటి, రెండు నేరాన్ని నిరూపించుకోవటం రెండు. నేరం జరగగానే సరిపోదు, నేరాన్ని చూడగానే సరిపోదు, నేరాన్ని రుజువు చేయగలగాలి. నేరాన్ని రుజువు చేయగలిగితేనే కేటీఆర్కి శిక్ష పడుతుంది, కేటీఆర్ జైలుకు పోతాడు, కేటీఆర్ ఇబ్బంది పడతాడు. లేకపోతే ఒకవేళ కేటీఆర్ మీద కేసులు పెట్టినా, కేటీఆర్ని అరెస్ట్ చేసినా జనంలో అది కేటీఆర్కి సింపతి అవుతుంది తప్ప రేవంత్ రెడ్డికి ఈ ప్రయోజనం కలిగేది ఏమీ ఉండదు. అసలు కేటీఆర్ మీద పెట్టినటువంటి కేసు ఏంటో మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది నిలబడిద్దా లేదా అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. కేటీఆర్ మీద ఏసీబీ పెట్టింది 409 సెక్షన్ పెట్టింది, 120B section పెట్టింది. ఈ 409 సెక్షన్ అనేది చాలా కీలకమైనటువంటి సెక్షన్, నాన్ బెయిలబుల్ సెక్షన్. ఈ సెక్షన్ కింద నిరూపణ కనుక కేటీఆర్ చేసిన నేరం రుజువైతే యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం ఉంటుంది, 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అంటే కోర్టు తీర్పును బట్టి ఉంటుంది, వీళ్ళు నిరూపించగలిగే నేర స్వభావాన్ని బట్టి ఉంటుంది. సో 120B ఏంటి, అందరూ కలిసి, అంటే ఇతను ఐఏఎస్గా ఉన్నటువంటి అరవింద్ కుమారు, A1గా కేటీఆర్ ఉన్నాడు, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్ ఉన్నాడు, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి BN Reddy, some subject corruption Reddy ఆయన ఉన్నారు. సో ఈ ముగ్గురిని పెట్టి ఈ ముగ్గురు కలిసి నేరానికి పాల్పడ్డారు, ముక్కుమ్మడిగా నేరానికి పాల్పడ్డారు అనేటువంటిది 120B పెట్టారు. 409 సెక్షన్ ప్రకారం ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ప్రజల ఆస్తికి కస్టోడియన్గా ఉండాలి, ప్రజల ఆస్తికి జవాబుదారీగా రక్షణగా ఉండాలి. కానీ అలాంటి అతని అవినీతికి పాల్పడ్డాడు అనే దాని కింద ఇది పెట్టారు. మరి 13(1A clause పెట్టారు. అవన్నీ కూడా అవినీతికి సంబంధించినటువంటి సెక్షన్స్. కానీ ఈ రెండు చాలా కీలకమైనటువంటి, ప్రధానంగా 409 సెక్షన్ అనేది చాలా కీలకమైనటువంటిది. కానీ ఇది నిలబడిద్దా లేదా ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏసీబీ కేటీఆర్ మీద చేస్తున్న ఆరోపణ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కేటీఆర్ 46 కోట్లు, 46 కోట్ల రూపాయలు బయట దేశంలో ఉన్నటువంటి కంపెనీ యొక్క అకౌంట్కి డబ్బు ట్రాన్స్ఫర్ చేయించాడు. ఎంత? 46 కోట్ల రూపాయలు. రెండు విడతల్లో 46 కోట్ల రూపాయలు. ఒకసారి 22 కోట్లు, ఇంకొకసారి 23 కోట్లు, దాదాపు 45 కోట్ల చేంజ్, కానీ దగ్గర దగ్గర 46 కోట్ల రూపాయలు డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేయించాడు కేటీఆర్ ఆదేశాల మేరకు. ఆ రోజు ఐఏఎస్గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ఏదైతే municipal administration urban development principal సెక్రటరీగా హోదాలో ఆయన డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సింది ఎవరికి ట్రాన్స్ఫర్ చేశారు? Formula foreign ఈ formula operations, foreign ఈ ఫార్ములా ఆపరేషన్స్ అని యూకే చట్టాల ప్రకారం ఏర్పడ్డ ఒక కంపెనీ అకౌంట్కి, యూకే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు. యూకే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఇచ్చినట్టు వీళ్ళు హెచ్ఎండిఏకి ఉంది, తీసుకున్నట్టు వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ అవినీతి ఉందా లేదా అనేటువంటిది ఇక్కడ నిరూపించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పుడు నిజానికి ఏసీబీ ప్రధానంగా కేటీఆర్ మీద చేస్తున్న ఆరోపణ ఏంటంటే 10 కోట్లకు పైగా హెచ్ఎండిఏ ట్రాన్సాక్షన్ ఖచ్చితంగా క్యాబినెట్ అప్రూవ్తో జరగాలి. తర్వాత 10 కోట్లుగా అని కాకుండా అసలు మామూలుగా బయట దేశం అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆర్బీఐ పర్మిషన్ కావాలి, ఆర్థిక శాఖ అనుమతి కావాలి. ఒప్పందం బయట దేశం కంపెనీలతో చేసుకుంటున్నప్పుడు ఒకటి క్యాబినెట్ అప్రూవల్ లేదు, రెండు ఆర్థిక శాఖ అనుమతి లేదు, మూడు ఆర్బీఐకి చెప్పకుండానే బయట దేశం యొక్క అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. అంటే కేవలం ప్రొసీజర్ ఫాలో కాలేదు అనేటువంటిది. ఇంకో నాలుగో ఆరోపణ కూడా చేస్తూ ఉన్నారు, ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా రెండో విడత డబ్బులు కొట్టారు. అంటే అక్టోబర్ ఈ 46 కోటిని అక్టోబర్ 3 ఒకసారి, అక్టోబర్ 11 ఒకసారి, అంటే రెండు సార్లుగా డబ్బు ట్రాన్స్ఫర్ చేశారు. ఈ అక్టోబర్ 11 రెండోసారి ట్రాన్స్ఫర్ చేసేపాటికి ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చింది. ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా డబ్బుని ట్రాన్స్ఫర్ కొట్టారు ఎలక్షన్ కమిషన్ తెలియకుండా. ఎందుకంటే ఒకసారి ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిందంటే ప్రభుత్వం ఎలక్షన్ కమిషనరే నడిపిస్తాడు, మొత్తం ఎలక్షన్ కమిషన్ ఆధీనంలోకి ప్రభుత్వం వెళ్ళిపోతుంది. డబ్బులు ట్రాన్స్ఫర్స్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఎలక్షన్ కమిషనర్కి చెప్పి చేయాలి. అంటే ఇక్కడ కేవలం ఏసీబీ ఆరోపిస్తుంది ఏంది, ప్రొసీజర్ ఫాలో కాలేదు అని మాత్రమే. ఇక నాలుగు ఆరోపణలు కూడా, ఒకటి క్యాబినెట్కి చెప్పకుండా చేశారు, రెండు ఆర్థిక శాఖ అనుమతి లేకుండా చేశారు, మూడు ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా చేశారు, ఈ ఆర్బీఐ పర్మిషన్ లేకుండా చేశారు. ఈ నాలుగు ఆరోపణలు కూడా కేవలం ప్రొసీజర్కి సంబంధించిన అంశాలు, ప్రొసీజర్ ఫాలో కాలేదు, చట్టాల ప్రకారం డబ్బు ట్రాన్స్ఫర్ జరగలేదు అనేటువంటిది మాత్రమే. ఇక్కడ అవినీతి జరిగింది అని చెప్పాలంటే ఏం చేయాలి? ఈ 46 కోట్లు ఎఫ్ఈఓ అకౌంట్కే కాకుండా వేరువేరు అకౌంట్కి వెళ్ళిపోయాయి, పర్సనల్ అకౌంట్కి వెళ్ళిపోయాయి అనేది కనుక నిరూపణ చేయగలిగితేనే అవినీతి నిరూపణ చేయొచ్చు. మీరు అనొచ్చు, అందులో మీడియా మొత్తం 55 కోట్లు అని చెప్తుంది, 54 కోట్ల 85 లక్షలు అని 88 లక్షలు అని చెప్తుంది, కార్తీక్ ఏంటి 46 కోట్లు అని చెప్తున్నాడని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. 54 కోట్ల 88 లక్షలు అనేది వాస్తవమే. ఎందుకు ఈ 46కి తర్వాత ఆర్బీఐ పర్మిషన్ లేకుండా చేసినందుకు గాను 8 కోట్ల రూపాయలు, అంటే 8 పాయింట్ సమ్ చేంజ్, 8 కోట్ల పైన పెనాల్టీ వేయటం జరిగింది. ఐటీకి డబ్బులు కట్టాల్సి రావటం జరిగింది. ఇవన్నీ కూడినప్పుడు 54 కోట్ల 88 లక్షల రూపాయలు హెచ్ఎండిఏ డబ్బులు రకరకాల అకౌంట్కి, 8 కోట్ల రూపాయలేమో ఆదాయ పన్ను శాఖ పోయింది, 46 కోట్ల రూపాయలేమో బయట దేశపు అకౌంట్ ఎఫ్ఈఓ అకౌంట్కి వెళ్ళిపోయింది. ఇది మొత్తంగా స్థూలంగా ఈ కేసు ఏసీబీ వాదిస్తున్న కేసు. ఒక్కసారి జరిగినటువంటి విషయాన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు నేరం జరిగిందో లేదో మనకే తెలిసిపోయేటువంటి అవకాశం ఉంది. నేను చాలా క్లియర్గా మొత్తం కేసుని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ కేసు కనుక ఏసీబీ ఎలా వాదించగలదు, అసలు ఈ కేసు నిలబడిద్దా లేదా, కేటీఆర్కి శిక్ష పడే అవకాశం ఉందా లేదా, రేవంత్ రెడ్డి మరో ఫెయిల్యూర్ మూటగట్టుకునే అవకాశం ఉందా లేదా అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 2023 ఫిబ్రవరిలో ఈ ఫార్ములా 1 రేసింగ్ జరిగింది. నిజానికి మీ అందరికీ ఈ ఫార్ములా 1 రేసింగ్ అని తెలుసు, కానీ ఈ ఫార్ములా 1 రేసింగ్ కాదు, అది ఈ ఫార్ములా 9 రేసింగ్. ఎఫ్ఈఓ ఆ కంపెనీ చేసేటువంటి రేసింగ్లో ఇది నైన్త్ది మన హైదరాబాద్లో జరిగింది. అంతకుముందు 8 రేసింగ్ కూడా బయట విదేశాల్లో జరిగాయి, కానీ మన దేశంలో మన హైదరాబాద్కి మొదటిది కాబట్టి మనం ఈ ఫార్ములా 1 అని పిలుస్తున్నాం, కానీ ఇది ఈ ఫార్ములా 9. అయితే ఈ 2023 ఫిబ్రవరిలో జరగటానికి 2022 ఆగస్టులోనే ఒప్పందాలు జరిగాయి. ఈ 2022లోనే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే, కేటీఆర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ఉన్నప్పుడే ఒప్పందాలు జరిగాయి. ఏమైనా ఒప్పందాలు జరిగాయి? ఈ ఫార్ములా రైస్ 9, 10, 9, 10, 11, 12 ఈ 4 కూడా హైదరాబాదులోనే నిర్వహించటానికి ఎఫ్ఈఓ కంపెనీ తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. మీకు అర్థమైంది కదా? ఎఫ్ఈఓ కంపెనీ ఈ ఫార్ములా కార్ రేసింగ్ని హైదరాబాదులోనే నిర్వహించటానికి 9, 10, 11, 12 ఫార్ములా రేసింగ్ హైదరాబాద్లో నిర్వహించడానికి తెలంగాణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ హెచ్ఎండిఏ తోటి ఎఫ్ఈఓ కంపెనీ ఒప్పందం చేసుకుంది. అయితే ఇక్కడ గొడవ ఏంది? అంత ప్రశాంతమే కదా, క్లియర్గా ఉంది కదా. ఇక్కడ గొడవ ఎక్కడ వచ్చిందంటే ఈ ఒప్పందంలో ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారు. ఎవరెవరు? ఒకటి ఎఫ్ఈఓ కంపెనీ, రెండోది హెచ్ఎండిఏ, మూడోది గ్రీన్కో అనేటువంటి ఒక ప్రైవేట్ పార్ట్నర్. నేను ఒకటి ఎఫ్ఈఓ, రెండోది హెచ్ఎండిఏ, మూడోది గ్రీన్కో. ఈ ముగ్గురు కలిసి ఒప్పందం చేసుకున్నారు. ఈ ముగ్గురు పని ఏంటంటే ఎఫ్ఈఓ పని ఈ ఫార్ములా కార్ రేసింగ్ నిర్వహించడం, హెచ్ఎండిఏ పని ట్రాక్ ఏర్పాటు చేయడం, స్వాగత కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, మంచి చెడు చూసుకోవటం, మౌలిక సదుపాయాలు కల్పించడం హెచ్ఎండిఏ పని. ఈ గ్రీన్కో పని ఏంటంటే ప్రమోషను, బిజినెస్, ప్రమోటర్ అంటారు అతన్ని. ప్రమోటర్ అక్కడ జరిగే ఖర్చు మొత్తం కూడా మన భాషలో చెప్పాలంటే గ్రీన్కో కంపెనీ భరించాలి. మరి గ్రీన్కో కంపెనీ అడ్వర్టైజ్ చేసుకుంటుంది, ఆ కంపెనీకి కూడా లాభాలు వస్తాయి, ఆ కంపెనీకి బిజినెస్ అవుతుంది. కాబట్టి గ్రీన్కో కంపెనీ, హెచ్ఎండిఏ, తర్వాత ఎఫ్ఈఓ కంపెనీ, ఈ మూడు కంపెనీలు మూడు కలిసి ఒక ఒప్పందాన్ని చేసుకుని, ఒప్పందం 2022 ఆగస్టులో చేసుకునే ఈ ఒప్పందం ప్రకారం 2023 ఫిబ్రవరిలో ఫార్ములా 9 రేసు, మన భాషలో చెప్పాలంటే ఫార్ములా 1 రేసు జరిగిపోయాయి హైదరాబాద్లో, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో. హైదరాబాద్ అంతా చూసింది, ప్రపంచం అంతా చూసింది, ప్రపంచంలో 190 దేశాలు చూశాయి. భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది సెలబ్రిటీలు దీనికి హాజరయ్యారు. సచిన్ టెండూల్కర్ హాజరయ్యారని కేటీఆర్ చెప్పారు. ఇంకా అనేక మంది బాలీవుడ్ సెలబ్రిటీలు హాజరయ్యారనేటువంటిది కేటీఆర్ చెప్పినటువంటి మాట. ఇంతవరకు బాగానే ఉంది కదా. 2023 తర్వాత 2024 ఫిబ్రవరిలో ఈ ఫార్ములా 10 జరగాల్సి ఉంది. 9 అయిపోయింది కదా, ఇప్పుడు 10 జరగాల్సి ఉంది. అయితే 10 జరిగే క్రమంలో వివాదం ఒకటి వచ్చింది. ఈ గ్రీన్కో కంపెనీ అనే అతను, నేను ఈ రేసు నుంచి తప్పుకుంటాను, ఈ ఒప్పందం నుంచి తప్పుకుంటాను, ఎందుకంటే ఈ ఫార్ములా 9 రేస్ కోసం నాకు 110 కోట్ల ఖర్చు వచ్చింది, ఈ 110 కోట్లు నాకు లాసు, నాకు లాభం రాలేదు, నేను లాసులో పడిపోయాను, నాకు ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంది, దీనివల్ల నాకు ఎలాంటి లాభం రాలేదని పేరుతోటి గ్రీన్కో కంపెనీ అనే అతను ఈ ఒప్పందం నుంచి స్కిప్ అయ్యాడు, ఈ ఒప్పందం నుంచి వైదొలిగాడు. అప్పుడు ప్రమోటర్ కావాల్సిన పని పడింది, ప్రమోటర్ పని కావాల్సి వచ్చింది. అయితే ఇదంతా ఎప్పుడు జరిగింది? 2023 మేలో జరిగింది. 2023 ఫిబ్రవరిలోనేమో 9 రేస్ జరిగింది. మేలో ఆర్థిక లావాదేవీల మీద మళ్ళా సమిష్టి చర్చ ఉంటుంది కదా, రివ్యూ ఉంటుంది కదా, ఆ రివ్యూలో గ్రీన్ కో నా వల్ల కాదు, నెక్స్ట్ ఫార్ములాకి నేను ఉండను అని తప్పుకున్నాడు. తప్పుకున్న తర్వాత మరి ప్రమోటర్ లేడు కదా, ప్రమోటర్ లేకుండా ఖర్చు భరించే వాళ్ళు లేకుండా ఎవరు చేయాలి, ఈ ఖర్చు అంతా ఎవరు భరించాలి, ఎలా అనేది కొత్త ప్రమోటర్ను పట్టుకోవాలని చెప్పేసి, లేదు మీకు కావాలంటే కొత్త ప్రమోటర్ని పట్టుకోండి, లేదంటే వేరే దేశానికి వెళ్ళిపోతూ అని చెప్పేసి ఎఫ్పిఓ కంపెనీ వాళ్ళు తెలంగాణ ప్రభుత్వానికి, అంటే తెలంగాణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి, హెచ్ఎండిఏకి ఒక లెటర్ పెట్టారు. లెటర్ పెడితే అది కేటీఆర్ రివ్యూ చేసుకున్నాడు. ఒకవేళ ఒప్పందాన్ని ఉన్న ఫలంగా రద్దు చేస్తే మనం ఫైన్ కట్టాల్సి వస్తుంది, మనం ఇబ్బందులు పడాల్సి వస్తుంది, ఎఫ్ఈఓ కంపెనీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. గతంలో ఒక కేటీఆర్ మన ప్రెస్ మీట్ చెప్పారు, గతంలో ఒక నగరం రాజకీయ పార్టీలు అంటే ఎలక్షన్ జరిగిన తర్వాత మేయర్ మారితే పాత మేయర్ చేసుకున్న ఒప్పందాన్ని కొత్త మేయర్ రద్దు చేస్తే, రద్దు చేసిన దాని మీద ఎఫ్ఈఓ కంపెనీ కోర్టుకు పోతే కొంత ఫైన్ కట్టాల్సి వచ్చింది. కాబట్టి ఫైన్ కట్టడం ఎందుకు? రెండోది హైదరాబాద్ బ్రాండ్ మీద పెరుగుతుంది. పోయినసారి ఈ ఫార్ములా 9 వల్ల హెచ్ఎండిఏకి 700 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది, 700 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్పేసి నిన్న కేటీఆర్ కూడా ప్రెస్ మీట్ చెప్పాడు. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే గ్రీన్కో కంపెనీ ప్రమోటర్గా ఉన్న వ్యక్తికి ఏమో 110 కోట్ల లాస్ వచ్చిందంట, హెచ్ఎండిఏకి మాత్రం 700 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయంట. ఇది ఆశ్చర్యంగా లేదు మీకు? మరి 700 కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టుబడులు అంటే దీన్ని ఎవరు చెప్పారు? మళ్ళా నెరసన్ అనేటువంటి ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీ తప్పింది. ఆ థర్డ్ పార్టీ ఏజెన్సీ కూడా మన దేశానికి సంబంధించింది కాదు. ఈ ఫార్ములా కార్ రేస్ పెట్టడం వల్ల హైదరాబాద్కి 700 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని బయట దేశానికి సంబంధించిన ఒక ఏజెన్సీ చెప్పింది. దాన్ని మనం నమ్మాలి, ఇప్పుడు నమ్మి తీరాలి. ఆశ్చర్యంగా మీకు అనిపిస్తుంది, 110 కోట్ల గ్రీన్ కోడ్ రాలేదు కానీ హెచ్ఎండికి మాత్రం 700 కోట్లు వచ్చాయి అంటే మనం నమ్మాలి. కాబట్టి కేటీఆర్ భాషలో చెప్పాలంటే మన మొదటిసారి 700 కోట్ల లాభం వచ్చింది, 700 కోట్ల రూపాయలు పెట్టుబడులు హైదరాబాద్కి వచ్చాయి, కాబట్టి దీన్ని నిర్వహించాల్సిందే, అవసరమైతే హెచ్ఎండిఏ అనే ప్రమోటర్గా మారామని చెప్పేసి బయట ప్రమోటర్ దొరకని టైంలో ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కావాలంటే వేరే ప్రమోటర్ని చూద్దాము, ఇప్పటికైతే హెచ్ఎండిఏ అనే ప్రమోటర్గా ఉండాలని చెప్పేసి ఈ మూడో వాడిని తీసేసి కేవలం ఇద్దరే, ఎవరు? హెచ్ఎండిఏ, ఎఫ్ఈఓ, వీరిద్దరి మధ్య ఇతనే హెచ్ఎండిఏనే మనం స్వాగతం ఏర్పాటు చేయాలి, హెచ్ఎండిఏనే ఖర్చు అంతా పెట్టుకోవాలి. దీంట్లో భాగంగానే ఖర్చంతా పెట్టుకోవాలన్నటువంటి ప్రభుత్వ విధానంలో భాగంగానే కేటీఆర్ చెప్పడం మూలంగానే అరవింద్ కుమార్ ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ఉన్నటువంటి ఆయన అని, లేదు హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి రెడ్డి గారు కానీ వీరంతా కలిసి 46 కోట్ల రూపాయలు విడతల వారీగా అక్టోబర్ 3వ తారీఖు ఒకసారి, 11వ తారీఖు ఒకసారి 2 కిస్తీ రూపంలో ఎఫ్ఈఓ కంపెనీకి అడ్వాన్స్ కట్టారు. అడ్వాన్స్ కట్టిన తర్వాత ఒప్పందం జరిగింది. ఇక్కడ కూడా మన ఏసీబీ ఆరోపణ చేస్తుందంటే ముందు అడ్వాన్స్ కట్టడం ఏంది, ఒప్పందం జరిగిన తర్వాత అడ్వాన్స్ కడతారా, లేదు చెయ్యని ఒప్పందానికి అడ్వాన్స్ కడతారా? ఒప్పందం ఏమో అక్టోబర్ 29వ తారీఖు జరిగింది, కానీ పేమెంట్ ఏమో అక్టోబర్ 3వ తారీఖు 11వ తారీఖు జరిపింది. ఇది ఎక్కడ విడ్డూరం అనేటువంటిది ఏసీబీ చేస్తున్నటువంటి వాదన. సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. అయితే ఇక్కడ మీకు అర్థమైంది కదా, 46 కోట్ల రూపాయలు 2 కిస్తుల రూపంలో అయిపోయింది. తర్వాత ఏం జరిగింది, ప్రభుత్వం మారిపోయింది, ఎలక్షన్ జరిగింది, నవంబర్లో ఎలక్షన్ జరిగింది, డిసెంబర్లో రిజల్ట్ వచ్చింది, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎఫ్ఈఓ కంపెనీలు మరి మూడో కిస్తీ కట్టారు, 2 కిస్తీలు కట్టారు, మొత్తం 110 కోట్లు, 110 కోట్లు 46 కోట్లు ఆల్రెడీ కట్టేశారు, ఇంకా కట్టాల్సింది ఉంది అని చెప్పేసి రేవంత్ రెడ్డిని వచ్చి కలిశాడు. ఈ కట్టడం ఏంటి, ఈ గోల ఏంటి అని చెప్పేసి రేవంత్ రెడ్డి మొత్తం రివ్యూ చేస్తే ఇదంతా తేలింది. ఇప్పటికే మనం 55 కోట్లు లాస్ అవుతున్నాం, ఎందుకంటే అప్పటికి ఆర్బీఐ లెటర్ పంపించింది 9 కోట్ల రూపాయలు ఫైన్ కట్టాలి మీరు అని చెప్పేసి. సో కాబట్టి ఈ 9 కోట్లు, ఆ 46 కోట్లు, మొత్తం 55 కోట్ల కాడికి హెచ్ఎండిఏ డబ్బులు, ప్రజల డబ్బులు, ప్రజలు మనం ట్యాక్సులు కట్టే డబ్బులు, హైదరాబాద్లో ట్యాక్స్ కట్టే డబ్బులన్నీ కూడా ఎఫ్యూ కంపెనీ చేతికి లేదా ఆర్బీఐ చేతికి వెళ్ళిపోయాయి. మనం లాస్ అవుతున్నామని గమనించి ఈ ఫార్ములా ఈ రేసింగ్ని రద్దు చేసేసుకుంది. ఈ రద్దు చేసుకున్న తర్వాత ఇదంతా కుంభకోణం, బయట దేశాలకి ఎలాంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా 55 కోట్ల రూపాయలు కేటీఆర్ డబ్బులు పంపించాడు. ఆ 55 కోట్ల రూపాయలు కేటీఆర్ కమిషన్ ఎంతో, కేవలం 55 కోట్ల రూపాయలు మాత్రమే కాదు, కేటీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తే 110 కోట్లు పంపించుండేవాడు. మొత్తం ఒక 10కే 110 కోట్లు అంటే 11కి ఎంత, 12కి ఎంత, మొత్తం ఇది 600 కోట్ల రూపాయల కుంభకోణం అని చెప్పేసి ఆరోపణతో ఏసీబీ చేత విచారణ చేపిస్తోంది. సహజంగా అవినీతి విషయాల్లో ఏసీబీ ఎంక్వైరీ చేయాలంటే ఖచ్చితంగా పై అధికారి పర్మిషన్ కావాలి. కేటీఆర్ మంత్రిగా ఉన్నాడు కాబట్టి కేటీఆర్కి అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి గవర్నర్ అనుమతి మేరకు గవర్నర్ అనుమతి తీసుకొని గవర్నర్ అనుమతి కోసం ఏసీబీ కోరింది. కోరితే ఆయన లాంగ్ స్టాండ్ పెండింగ్ పెట్టారు. చాలా కాలం పెండింగ్ పెట్టిన తర్వాత మొన్న మధ్య రీసెంట్గా అనుమతి ఇచ్చాడు ఎంక్వైరీకి. ఈ అనుమతి ఇవ్వగానే కేటీఆర్ మీద ఏసీబీ కేసు నమోదు చేసింది. 409 సెక్షన్ పెట్టింది, 120B section పెట్టింది. ఇందాక నేను చెప్పినట్టు ఆ కేసులు పెట్టి ఇవాళ కేటీఆర్ని అరెస్టు చేయాలని కూడా అనుకుంది. కానీ టెక్నికల్ చూసినప్పుడు ఈ కేసు ఎక్కడ నిలబడుతుంది? ఈ 55 కోట్లు, సారీ 46 కోట్లు ఏదైతే ఉందో ఈ 46 కోట్లు ఎఫ్ఈఓ కంపెనీకి మాత్రమే కాకుండా పర్సనల్ అకౌంట్కి పోయాయి. దీని ద్వారా కేటీఆర్కి ఆర్థిక లబ్ధి జరిగింది అనేది కనుక తేల్చగలిగితేనే ఈ కేసు నిలబడిద్ది. ఇప్పుడు ఏసీబీ ఏ వాదనలు అయితే చేస్తుందో, క్యాబినెట్ అప్రూవల్ లేదని, ఆర్థిక శాఖ అనుమతి లేదని, ఆర్బీఐకి చెప్పలేదని ఇవన్నీ వాదన చేస్తుందో అది కేవలం ప్రొసీజర్ ఫాలో కాకపోవటం మాత్రమే, అక్కడ అవినీతి జరిగింది అన్నది కాదు. అవినీతిని చూపించగలిగితేనే ఏసీబీ పని నెరవేరినట్టు. ఇప్పటికే మనీ లాండరింగ్ మీద దీంట్లో ఈడీ కూడా జోరింది. దీని మీద కూడా మీడియా హడావుడి చేస్తుంది. ఈడీ కూడా వచ్చింది, కేసు పెట్టబోతుంది, కేటీఆర్ ఇంకా ఇబ్బందికరం అది ఇదని చెప్తుంది. కానీ ఈడీ ఎంక్వైరీ చేసినా సరే ఈడీ అనేది ఇప్పుడు ఏసీబీ పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ మీద బేస్ చేసుకొని మాత్రమే ఈడీ ఎంక్వైరీ ఉంటుంది. ఏసీబీ చేస్తున్నటువంటి ఎంక్వైరీ కనుక సరిగా లేకపోయినా, ఆ ఎఫ్ఐఆర్లో బలం లేకపోయినా, రేపు కోర్టులో ఆ ఎఫ్ఐఆర్ను క్వాష్ చేసినా, ఇప్పటికే కేటీఆర్ క్వాష్ చేయాలని చెప్పేసి కోర్టుకు పోయి ఉన్నాడు, ఆ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేసినా ఈడీ కేసు కూడా ఏమీ ఉండదు. సో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు. కేటీఆర్ ఆ 46 కోట్లని ప్రొసీజర్ ఫాలో కాకుండా తన ఆదేశాల మేరకు ఆ అధికారుల ద్వారా బయట అకౌంట్కి పంపించాడా, లేదు అవినీతికి పాల్పడ్డాడా? ఇప్పటి వరకు ఏసీబీ చేస్తున్న ఆరోపణ కేవలం ప్రొసీజర్ ఫాలో కాలేదని మాత్రమే, ప్రొసీజర్ ఫాలో కాలేదని మాత్రమే. నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చాలా గట్టిగా చెప్పారు, బయట మంత్రులు చాలా గట్టిగా చెప్తున్నారు. ఇలా గట్టిగా చెప్తే జనం మైండ్కి ఎక్కిద్దేమో తప్ప చట్టం ముందు నిరూపణ కాదు. చట్టం ముందు నిరూపణ కావాలంటే ఏం చేయాలి? ఈ 46 కోట్ల ద్వారా కేటీఆర్కి లబ్ధి జరిగింది అనేటువంటి నిరూపించగలగాలి. 409 సెక్షన్ని నిరూపించుకోగలగాలి. 409 సెక్షన్ కనుక ఇక్కడ ఎగిరిపోతే కేటీఆర్ మీద కేసు దాదాపుగా ఎగిరిపోయినట్టే లెక్క.
ఈ సెక్షన్ కనుక ఎగిరిపోతే కేటీఆర్ మీద ఉన్న కేసు దాదాపుగా ఎగిరిపోయినట్టు లెక్క. ఒకవేళ మిగతా విషయాలు నిరూపణ అయినా అది బెయిలబుల్ అవుతుంది. సో నాన్ బెయిలబుల్ సెక్షన్ ఉన్నటువంటి 409 సెక్షన్ని ఏసీబీ ఏ రకంగా నిరూపించగలదు? ఇక్కడ 409 మరొకసారి చెప్తున్నాను, ప్రజల ఆస్తికి కస్టోడియన్గా ఉండాల్సిన కేటీఆర్ ప్రజల ఆస్తికి కస్టోడియన్గా లేకుండా బయట దేశాల కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకొని ప్రజల డబ్బుని అధికార దుర్వినియోగానికి పాల్పడి అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటిది 409 సెక్షన్ యొక్క ఉద్దేశం. ప్రజాప్రతినిధులు అయితే 409 పెడతారు, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వేరే వాళ్ళైతే 405 పెడతారు. కాబట్టి ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి 409 పెట్టాడు. ఈ 409 సెక్షన్ అనేది నాన్ అవైలబుల్ సెక్షను, అంతవరకు క్లియర్. కాకపోతే ఈ సెక్షన్ నిరూపించడం ఇప్పటి వరకు ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ప్రకారం అయితే సాధ్యమయ్యే పని కాదు. ఇంకా లోతైన విచారం చేసి ఏమైనా ఆధారాలు సంపాదించగలిగితే అప్పుడు మాత్రమే కేటీఆర్ని ఇరికించడానికి అవకాశం ఉంటుంది తప్ప, కలలుగన్నంత మాత్రాన, గట్టిగా మాట్లాడినంత మాత్రాన, మైకుల్లో ఓదరగొట్టినంత మాత్రాన జనం మైండ్లోకి కేటీఆర్ అవినీతి చేశాడని చెప్పడానికి సాధ్యమవుతుందేమో తప్ప చట్టం ముందు కేటీఆర్ని దోషిగా చూపించడానికి సాధ్యం కాదు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇదే 409 సెక్షను Chandrababu మీద జగన్మోహన్ రెడ్డి మోపాడు ఆంధ్రప్రదేశ్లో, కానీ నిరూపించలేకపోయాడు. నిరూపించలేకపోవటం అనేది Chandrababu సానుభూతిని తీసుకొచ్చి పెట్టింది, జగన్మోహన్ రెడ్డిని అధమ పాతాళానికి రాజకీయంగా తొక్కడానికి పనికొచ్చింది. అది చాలా ఇబ్బంది. Chandrababu ని అరెస్ట్ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన చాలా పెద్ద తప్పు. ఎప్పుడైనా కేసు నిరూపణ చేయకుండా అరెస్ట్ చేస్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డికి బాగా ఉదాహరణ, రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ ప్రభుత్వం పలుమార్లు అరెస్ట్ చేసింది, కానీ రేవంత్ రెడ్డికి మీద ఉన్నటువంటి కేసు నిరూపించలేకపోయింది. అది రేవంత్ రెడ్డికి అడ్వాంటేజ్ అయింది, రేవంత్ రెడ్డి ఇమేజ్ పెంచింది. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి కారణమైంది. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి విషయంలో కేసీఆర్ చేసిన తప్పే కేటీఆర్ విషయంలో రేవంత్ రెడ్డి చేస్తే ఏమవుతుంది? మీరే కామెంట్ చేయండి.